తానా మిడ్ అట్లాంటిక్ విభాగం ఆధ్వర్యంలో పెన్సిల్వేనియాలో వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలు హాజరై జయప్రదం చేశారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల వచ్చిన వరదల్లో నష్టపోయిన వారి సహాయార్థం ఫండ్ రైజ్ చేసినట్టు ప్రకటించారు.
టీవీ నైన్ ప్రేక్షకులకి నమస్కారం అండి. నా పేరు రాజా కస్కూర్తి, నేను తానా సెక్రటరీని. ఈ రోజున ఇక్కడ మిడ్ అట్లాంటిక్ పెన్సిల్వేనియా నోరిస్ టౌన్లో చాలా గ్రాండ్గా ఇక్కడ వనభోజనాల కార్యక్రమం చేయడం జరిగింది. తానా తరపున తానా మిడ్ అట్లాంటిక్ టీం వాళ్ళు చేయడం జరిగింది. ఇది ఇవాళ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని కమ్యూనిటీ అందరూ కూడా మేమందరం ఒకరికొకరు తోడుగా ఉంటాము అని చూపించడానికి ఇది ఒక సదవకాశంగా భావించి అందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇక్కడ రావటం చాలా చూడముచ్చటగా ఉంది. ఈ కార్యక్రమంలో బేసిక్గా ఏంటంటే మనం తానా ద్వారా చేసే కార్యక్రమాలు కానీ, అట్లాగే ఇప్పుడు ఇవాళ జరుగుతున్న మనం పాండ అక్కడ కో మన తుఫాను బాధితులకు కానీ, అక్కడ ఫ్లడ్ విక్టి ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన ఏరియాస్లో ఇవాళ మనం తానా ద్వారా చాలా హెల్ప్ చేస్తున్నాము. ఆ దాన్ని కూడా ఇక్కడ మనం అందరికీ చెప్పి అందరి సహకారం తీసుకుందామని చెప్పి ఈ ఈవెంట్లో ముఖ్యంగా అందరి డొనేషన్స్ అడగాలని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేసిన మిడ్ అట్లాంటిక్ టీవీ వాళ్ళందరికీ కూడా తానా తరపున, అదేవిధంగా కమ్యూనిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much అండి.
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు రవి పొట్లూరి, నేను తానా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ని. ఈరోజు ఇక్కడ సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం పెన్సిల్వేనియా ఓక్స్లో లోయర్ పర్కిమన్ వ్యాలీ పార్క్లో జరిగిన తానా వనభోజనాలకి కమ్యూనిటీ నుంచి విశేష స్పందన లభించింది. దాదాపు రెండు వేల మందికి పైగా తెలుగువారు ఈ కార్యక్రమంలో పాల్గొని పిల్లలు పెద్దలు అందరూ చాలా ఆటపాటలతో బాగా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించారు. ఈ కార్యక్రమానికి చాలామంది గత నెల రోజుల నుంచి కష్టపడ్డారు. వాళ్ళందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ చాలామంది వాలంటీర్స్, అన్నదాతలు చాలామంది మా మా ఉమెన్ టీం కానీ లేకపోతే వాలంటీర్స్ కానీ చాలామంది కష్టపడ్డారు. వాళ్ళందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.
మిడ్ అట్లాంటిక్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చెస్ టోర్నమెంట్ కండక్ట్ చేశాము. ఈరోజు వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. చెస్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన ఆల్ మెంబర్స్కి, వాళ్ళ ఎంకరేజ్ చేసిన పేరెంట్స్కి అందరికీ thanks అండి.
ఆ, నా పేరు వెంకట్ వెంకట్ సింగ్ అండి, మిడ్ అట్లాంటిక్ రీజనల్ రిప్రజెంటేటివ్ని. మొదటగా టీవీ నైన్ ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ వనభోజనాల కార్యక్రమం తానా వనభోజనాలు మిడ్ అట్లాంటిక్లో చాలా ఆ, వై- రంగరంగ వైభవంగా జరిగింది. More than two thousand people attend అయ్యారు. అనూహ్యంగా ఎప్పుడు జరిగినంత ఎక్కువ మంది అనూహ్యంగా ఆదరణ లభించింది. అలాగే ఈ రోజున తెలంగాణ, ఆంధ్రాలో జరిగిన ఆ, వరద బాధితులకి ఆ, జరిగిన నష్టానికి విరాళాల సేకరణ కూడా జరిగింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీరు ఎప్పుడూ ఏ, తానా మీద ఇలా ఆదరణ చూపిస్తారని, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారని ఆ, ఆశిస్తున్నాం. Thank you.